వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తను చేస్తున్నటువంటి యాత్రలు చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడల్లా పరదాల చాటున పరామర్శలకు వెళ్ళినటువంటి పరిస్థితులు. ఈరోజు అధికారం కోల్పోయినా ప్రజల సమస్యల మీద, ప్రజల అవసరాల మీద అధికార పార్టీని అడగడానికో బయలుదేరితే ప్రజలు సంతోషించేవాళ్ళు. ఈరోజు జగన్ దిగజారుడు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, గతంలో ఆయన పరామర్శలు హంతకులను పరామర్శించేటువంటి పరిస్థితులు. ఈరోజు రోజు రోజు కూడా దిగజారుతూ హంతకుల దగ్గర నుండి గంజాయి అమ్మేటువంటి వాళ్ళ దగ్గరికి, డ్రగ్గిస్టుల దగ్గరికి, అలాగే ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూసుకుంటే రేపిస్టులతో పాటు ఈరోజు బూతులు మాట్లాడి ప్రజలు అసహ్యించుకుంటున్నటువంటి వ్యక్తుల్ని పరామర్శించేటువంటి స్థాయికి దిగజారేటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఓదార్పు యాత్ర పేరుతో లేకపోతే పరామర్శ యాత్రల పేరుతో యాత్రలు మొదలు పెడితే అక్కడ ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారో మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అటవిక రాజ్యంకి ఎలా ఉంటుందో జగన్ పాలన మనందరికి కూడా ఒక అర్థమైనటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కులం చూడం, మతం చూడం అంటూ ఈరోజు ప్రశ్నించినటువంటి ప్రతి ఒక్కరి వారి మీద కూడా దాడి చేసి తన రాజ్యంలో ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు పెట్టాడో మనందరికి కూడా తెలుసు. రూల్ ఆఫ్ లాతో ఎక్కడ కూడా పని లేకుండా రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు రావణ కాష్టంలాగా మార్చి అనేక ఆర్తనాదాలకు కారణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అనరాని మాటలు, తిట్లను తిడితే అటువంటి వ్యక్తిని పరామర్శించడానికి బయలుదేరి ఇద్దరు, ఒక యువకుడు రాంబాబు, ఒక భార్గవ్ అనేటువంటి యువకుడు, భవిష్యత్తు ఉన్నటువంటి యువకుడు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా రాంబాబు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి మండల విలేజ్ సంబంధించినటువంటి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఈ ఇద్దరిని కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ యాత్రతో బలి తీసుకున్నటువంటి పరిస్థితులు చాలా బాధాకరం. ముందుగా తెలుగుదేశం పార్టీ పక్షాన వీరిద్దరి మరణానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుతా ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అధికారం ఏదైతే శాసనసభ్యుడిగా గెలిపించారో, అలాగే వారి పార్టీకి సంబంధించినటువంటి 11 మంది టీమ్ 11, ఈ టీమ్ 11 ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని, ప్రజలు ఇచ్చేటువంటి ప్రజాధనాన్ని శాలరీస్ తరపున జీతాలు తీసుకుంటూ ఎక్కడ కూడా ప్రజలకు అవసరమైనటువంటి సమస్యల మీద ప్రజల వాణిని వినిపించడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నించేటువంటి పరిస్థితి లేదు. అసెంబ్లీ సాక్షిగా వచ్చి ప్రజల అవసరాలని ప్రతిపక్ష పార్టీగా తెలిపమంటే ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి రానటువంటి పరిస్థితులు మనందరం కూడా చూసుకుంటే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలంటే ప్రజలు భయపడేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 32 కిలోమీటర్లు ఉన్నటువంటి గుంటూరుకి రావడానికి 7 గంటల పాటు స్తంభించిపోయేటట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ మూకలందరినీ కూడా పిలిపించుకొని ఒక జాతరలాగా చూపించేటువంటి ప్రయత్నం. ఈరోజు మనందరం కూడా చూసుకుంటే గంటల తరబడి ట్రాఫిక్ని స్తంభింపజేసి బల ప్రదర్శనకు ఈరోజు రౌడీజానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాత్రలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన పల్నాడు ఏదైతే పల్నాడు యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ పల్నాడులో ఒక వైసీపీ పిన్నెల్లి ఏదైతే హంతకుడిగా ఉన్నటువంటి పిల్లల్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి పరిస్థితులు కానీ, డ్రగ్స్ దందా నడిపిస్తున్నటువంటి కొండారెడ్డి అనేటువంటి ఒక డ్రగ్ డీలర్ని ఈగల్ టీం అడ్డంగా పట్టుకున్న అటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా నకిలీ మద్యంలో అదే నకిలీ మద్యం కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించేటువంటి కార్యక్రమాలు. ఈరోజు ఒక దళితుల్ని కిడ్నాప్ చేసి కిరాతకంగా హింసించి హత్య చేసినటువంటి గన్నవరంకు సంబంధించినటువంటి గూండాల్ని అతను వాళ్ళందరికీ కూడా అండగా నిలిపించేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే గుంటూరులో మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వచ్చి తన కార్యకర్తలు మిర్చి దొంగలుగా మిర్చిని దొంగలించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిర్చి రైతుల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు కానీ, తెనాలిలో గంజాయి నిందితుల్ని పరామర్శకు వచ్చి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించడానికి వచ్చి ఆ ప్రాంతం అంతా భయభ్రాంతులు గురి చేసినటువంటి పరిస్థితులు కానీ, అలాగే అనంతపురంలో హెలికాప్టర్ డ్రామా, రాప్తాడులో హెలికాప్టర్పై దాడి జరిగినట్టు నాటకం వహించి పోలీసుల వైఫల్యంగా చిత్రీకరించేటువంటి కార్యక్రమం కానీ, అలాగే ప్రకాశం జిల్లా పొగాకు రైతులను పరామర్శించడానికి బయలుదేరి ఆ ప్రాంతంలో మహిళల మీద దాడులు చేసి వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు కానీ, పొగాకు బస్తాలను, ఫర్నిచర్లను ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు కానీ, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలు రాష్ట్రంలో ఈరోజు ఒక అటవిక ప్రాంతంలో అటవిక పాలన ముగించుకున్న తర్వాత ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి వైపు అడుగేస్తున్నటువంటి తరుణంలో కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి ఈరోజు అనేక రకాలుగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిని ప్రజలు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా అనేక అంశాల్లో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ప్రజల సమస్యల మీద మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు కేవలం తన పార్టీ నాయకులు చేసేటువంటి మోసపూరితమైనటువంటి, అనాలోచితమైనటువంటి, అన్యాయమైనటువంటి కార్యక్రమాల మీద వారిని ప్రభుత్వం కానీ అలాగే పోలీసులు కానీ నిందిస్తే అటువంటి వాళ్ళని పరామర్శించడానికి బయలుదేరి ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈరోజు వైసీపీ మూకలందరూ కూడా బంగారు ఏదైతే వాళ్ళందరూ చేసేటువంటి కార్యం దండుపాళ్యం టీం లాగా ప్రజలు వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు అడ్డు తగిలి మాట్లాడితే వారిని పర్సనల్గా మాట్లాడి షేమ్ చేసేటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. ఏదైతే ముఖ్యంగా ఈరోజు కల్తీ లడ్డు విషయాన్ని తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమంలో భాగంగానే అంబటి రాంబాబు లాంటి వాళ్ళని, అలాగే జోగి రమేష్ లాంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసి ముఖ్యంగా ప్రజల ఆలోచనల్ని మరిచేటువంటి కార్యక్రమాన్ని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ రాజకీయాల్ని ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాహితం కోసం ప్రజా సమస్యల మీద వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన కోరుతా ఉన్నాం.
ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ రాజకీయాల్ని ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాహితం కోసం ప్రజా సమస్యల మీద వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన కోరుతా ఉన్నాం.